మీకు తెలుసా ఇశ్రాయేలీయుల మొదటి న్యాయాధిపతి అయిన othniel గురించి? othniel అనగా దేవుని బలం లేదా దేవుని సింహం అని అర్థం. othniel తండ్రి పేరు canaju. canaju సహోదరుడు కాలేబు. ఈ కాలేబు ఒకరోజు కిర్యత్ సెఫేరు పట్టణం మీదకి వెళ్లి యుద్ధము చేసి దానిని జయిస్తే అతనికి తన కుమార్తె అయిన achsan ఇచ్చి వివాహం చేస్తాను అని ప్రకటిస్తాడు. అప్పుడు othniel యుద్ధం చేసి దానిని జయిస్తాడు. అందుకు కాలేబు తన కుమార్తె అయిన achsan ఇచ్చి వివాహం చేస్తాడు. యెహోషువ మృతి నొందిన తరువాత ఇశ్రాయేలీయులు అన్యుల కుమార్తెలను కుమారులను వివాహం చేసుకుని బయలు దేవతలను పూజిస్తూ ఉంటారు. అలా దేవుని దృష్టికి ఇశ్రాయేలీయులు దోషులై దేవుడైన యెహోవాను మరిచి అన్య దేవతలను పూజించడం వలన దేవుడైన యెహోవా వారిని రాజైన chusan-rishataim వారిని అప్పగిస్తారు. వారు అలా 8 సంవత్సరములు దాసులుగా ఉండి యెహోవాకు మొరపెడతారు. అప్పుడు యెహోవా ఇశ్రాయేలీయులకు కొంతమంది న్యాయాధిపతులను నియమిస్తారు. అందులో మొదటి వాడే ఈ othniel. ఇశ్రాయేలీయులు 8 సంవత్సరములు బానిసత్వంలో ఉండి యెహోవాకు మొరపెట్టినప్పుడు దేవుడు వారి మీద కనికరము చూపి కాలేబు సహోదరుడైన canaju కుమారుడైన ఒత్నీయేలును దేవుడైన యెహోవా వారిని రక్షకుడుగా నియమిస్తారు. ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతి అయిన othniel యుద్ధం చేయడానికి బయలుదేరినప్పుడు దేవుని ఆత్మ అతని మీదికి వచ్చి అతని యుద్ధము చేయగా రాజైన chusan-rishataim జయిస్తాడు. అప్పుడు ఇశ్రాయేలీయుల దేశం 40 సంవత్సరములు నెమ్మది పొందుతారు. తరువాత othniel చనిపోతాడు.